Bollywood star actor anupam kher ప్రస్తుతం నెట్టింట్లో వదిలిన వీడియో వైరల్ అవుతోంది. తన ఆఫీస్లో దొంగలు పడ్డారని, ఇలా డోర్ విరగ్గొట్టారంటూ చెబుతూ వదిలిన వీడియో వేసిన పోస్టు వైరల్ అవుతుంది. ఈ క్రమంలో ఆఫీస్లో నుంచి ఆ దొంగలు ఓ సినిమా నెగిటివ్ని ఎత్తుకెళ్లారట. ఇవన్నీ కూడా ఆఫీస్ బయటనున్న సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిందట. ఈ విషయమైన పోలీసులకు ఫిర్యాదు చేస్తే స్పందించారట. త్వరలోనే ఆ దొంగల్ని పట్టుకుంటామని, ఆటో నంబర్ కూడా ఉందని అన్నారట. ఆ దొంగలకు దేవుడే బుద్ధిని ప్రాప్తించాలని అనుపమ్ ఖేర్ పోస్ట్ చేశారు. అనుపమ్ ఖేర్ ప్రస్తుతం తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. కార్తికేయ టూ, టైగర్ నాగేశ్వరరావు చిత్రాలతో ఆయన టాలీవుడ్ ఆడియన్స్ను ఆకట్టుకున్నారు. ఆయనకు ఇలా కొన్ని స్పెషల్ రోల్స్ ఇకపై తెలుగులో వచ్చేలా కనిపిస్తున్నాయి. అనుపమ్ ఖేర్ సోషల్ మీడియాలో షేర్ చేసిన వీడియోలు హిందుత్వం గురించి చెప్పే మాటలు, భక్తి భావాన్ని ప్రచారం చేసే వీడియోలతో అందరినీ మెప్పిస్తుంటారు.